Hi all, good evening. ఎలా ఉన్నారు మీరందరూ? సో ఎస్, రమ్య వాళ్ళు ల్యాండ్ చూస్తారు అనగా ఈరోజు మేము ల్యాండ్ చూడడానికి వెళ్తాం. ఇది సండే Vlog అన్నమాట. తేజ్ వాడు బ్రష్ చేయడానికి రెడీ అయిపోయారు. పిల్లలకి ఏదో ఒకటి చెప్పి మేము వెళ్తాం అనమాట. సో కరెంటు పోయింది పొద్దు పొద్దునే. పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని రమ్య శేఖర్ స్నానం చేస్తారు. నేనేంటంటే నాకు అది తెలియదు కదా, చల్లటి నీళ్ళు స్నానం చేసి కథం తలనొప్పి స్టార్ట్ అయింది. సో నేను వేసుకున్న అవుట్ఫిట్ వచ్చేసి 1350 రూపీస్ది మంగళ్యలో నా బర్త్డే కోసం తీసుకున్నాను. నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది డ్రెస్ పైన. నా లాస్ట్ టైం నా బర్త్డేకి వేసుకున్నాను అంటే మళ్ళీ ఈరోజు వేసుకుంటా ఉన్నాను. రమ్య కూడా రెడీ అయిపోయింది. తిరుపతి అన్న వచ్చేసారు డ్యూటీ చేసుకొని. అండ్ ఇప్పుడు అతను ఎవరైతే మనకి డెమో చెప్తారో అతను వస్తాడు అనమాట. సో అతను రమ్య వాళ్ళకు కూడా డెమో చెప్తాడు. వెళ్ళొచ్చు మనం. తిరుపతి అన్న ఆయన కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. దట్టు వాళ్ళ వెహికల్లోనే తీసుకెళ్తారనమాట. బట్ ఏంటంటే ఆయనకి ఈరోజు ఇంకొకరు ల్యాండ్ కొనడానికి వస్తూ చూడడానికి వస్తున్నారట. సో మీరు మీ వెహికల్లో రండి, మేము మా వెహికల్లో వస్తామని చెప్పారు. It's okay అనుకున్నాం. సో ఇది చూసారా, రమ్య రెడీ అయింది, నేను రెడీ అయినా, అందరూ రెడీ అయినాం. రితు తీసుకెళ్తున్నాం. మిగిలిన పిల్లలందరినీ వాళ్ళ నాన్న దగ్గర, వాళ్ళ అమ్మమ్మ దగ్గర, వాళ్ళ నాన్నమ్మ దగ్గర పెట్టేసి మేము వెళ్తున్నాం. సో తేజు వచ్చిన, లవి వచ్చిన, అక్షయ్ వచ్చిన వీళ్ళతో ఆగం ఉంటుంది అనమాట. ఎక్కడ అవుతే అక్కడ ఆకలి అవుతుంది అంటారు, అది కావాలంటారు, ఇది కావాలంటారు. మనం వెళ్ళిన పని ఏడుతో అసలు మనసు ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి లైట్ వెయిట్ క్యాండిడేట్ మా రుత్తుగాడు ఏది అడగడు, ఏం తినబెడితే తింటాడు, అన్నీ చూస్తాడు. సో వాడిని తీసుకెళ్ళాం. మళ్ళీ వాడు ఉంటే అత్తయ్యకి ఒక టెన్షన్ ఉంటుంది. వీళ్ళందరూ బయట ఆడిన కొద్దీ వాడు బయటికి వెళ్తాడు కదా, మా అత్తయ్యకు రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు పెద్ద పిల్లలు ఉన్నారు అనుకోండి, ఇంత వండి పెడుతుంది, వాళ్ళే తింటారు, పడుకుంటారు, ఆడుకుంటారు. మా అత్త అప్పుడే పడుకుంటుంది. సో అందుకని మా అత్తయ్యకి పని తగ్గించడానికి, మాకు కూడా పని తగ్గించడానికి ఋతుగాన్ని అయితే తీసుకొచ్చామన్నమాట. సో don't ఏమంటారు, don't judge a book by its cover అంటారు కదా. సో ఇది ఇట్లాంటిదే. ఎందుకంటే అక్కడ ఆ బండి దగ్గర జనాలు, ఆ దోమలు, ఐగలు చూసి అమ్మ ఈడ ఆపిరేంటారు బాబు టిఫిన్కి ఎట్లా ఉంటుందో అనుకున్నా. కానీ ఎంత బాగుంది తెలుసా టేస్ట్. సో నిజంగానే అంటారు, అందుకే లుక్ని చూసి మోసపోవద్దని చెప్పేసి అది అట్లా ఉంది. కానీ చాలా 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 బాగుంది. సో ఇడ్లీ, నేను ఇడ్లీ తీసుకున్నాను, మళ్ళీ బోండా కూడా తీసుకున్నాను. రమ్యకి బోండా నచ్చలేదు, ఒక బోండా ఏమో తిని మళ్ళీ ఇడ్లీ తీసుకున్నాను అనమాట తను. సో ఋతుగాడికేమో ఇడ్లీ తినబెడుతున్నాను. ఋతుగాడితో తలనొప్పి ఉండదు, మనం ఏది పెడితే అది తినేస్తాడు. సో ఇది రమ్యకేమో ఇడ్లీ నచ్చింది, బోండా నచ్చలేదు. బోండా కూడా బాగుంది, వేడి వేడిగా వేసిస్తూ ఉన్నారు అనమాట. సో ఈ మధ్య బయట టిఫిన్ తిని చాలా రోజులైంది. సో తింటే ఒక మంచి ఫీల్ వచ్చింది. ఆబ్వియస్లీ మనం వండడానికి కష్టపడలే కదా, ఫ్రీగా ఇంత పైసలు ఇస్తే వాళ్ళే ఇచ్చి, అంటే నార్మల్గా మనం ఎప్పుడైతే అలసిపోతామో అప్పుడు బయట నుంచి తెప్పించడానికి ఇష్టపడతాం కదా. సో అట్లా మనం స్ట్రెయిన్ అవ్వకుండా వచ్చింది కదా, బాగానే ఉంటుంది. సో నెక్స్ట్ చలో మళ్ళీ జర్నీ స్టార్ట్ అయిపోయింది. అవుటర్ త్రూ వెళ్తాం షాద్ నగర్కి. యాక్చువల్ రమ్య వాళ్ళు మేము తీసుకున్న ల్యాండ్ దగ్గర తీసుకుందాం అనుకున్నారు. సో మాది షాద్ నగర్ నుంచి 1.5 కిలోమీటర్ ఉంటుంది.
సో అది ఆ వెంచర్లో ఒక రెండే ఏమున్నాయి కానీ క్రాస్ బిట్స్ ఉన్నాయి అన్నమాట. సో అవి ముందు సరే చూద్దాం ఏదో ఒకటని తిరుపతి అన్న అంటున్నాడు. సరే వెళ్దాం పదండి అని చెప్పి ముందు మా వెంచర్ చూద్దాం, ఆ తర్వాత వీళ్ళదేమో 3.5 ఉంటుంది. సో ఇది మన వెంచర్. మనం చూసినప్పుడు చాలామంది అన్నారు కదా అక్క ప్రహారీ గోడలు అవి ఇవి ఏం లేవని. సో అన్నీ స్టార్ట్ అయిపోయాయి వర్క్స్. మనకి డైలీ డైలీ అప్డేట్స్ వాళ్ళ గ్రూప్లో పెడతా ఉంటారు. రోడ్ అయితే తవ్వడం స్టార్ట్ చేశారనమాట. మనం మార్చుకున్న బిట్ ఏంటిదో శేఖర్ తిరుపతి అన్నకు చూపిస్తూ ఉన్నాడు. రోడ్కున్న సెకండ్ బిట్టే మనదనమాట. ఇంకా గోడ అయిపోయి సెక్యూర్గా ఉంటుంది. సో ఇక్కడ రమ్య వాళ్ళు ఆ క్రాస్ బిట్ అడిగారు కానీ అక్కడ కాస్ట్ ఎక్కువ వద్దని చెప్పేసి, అంటే కాస్ట్ ఎక్కువ కాదండి, అదేంటిది క్రాస్ ఎక్కువ పోతుంది, 50 గజాలు అట్లా క్రాస్ పోతుంది. రేపు పిల్లలు బిల్డింగ్ బిల్డింగ్ అని కట్టుకుని అమ్మడానికి వచ్చినా కూడా తలకాయ నొప్పి అవుతుందని చెప్పేసి వద్దన్నారు. ఈలోపు కనిపించింది ఒక ఆరిద్ర పురుగు. ఇది కనిపించే ప్రతిసారి మంచి జరుగుతుందండి మాకైతే. సో ఇది వర్క్ స్టార్ట్ అయిందంటే తవ్వేశారని ప్రహారీ గోడ కడతారనమాట. సో అది చలో మనది అయిపోయిందిగా చూద్దాం. నెక్స్ట్ ఇప్పుడు రమ్య వాళ్ళు చూడడానికి వెళ్దాము. రమ్య వాళ్ళు చూడడానికి వెళ్తున్నారు. సో ఋతుగాడు నిద్రపోయిండు, వాడిని ఆరామ్సే బజ్జి పెట్టి రమ్య ఊపుడు కానీ ఆ ఓటి ఓటి చేస్తూ ఉంది. ఇక్కడ నేను ఒక చిన్న ఇన్స్టా రీల్ తీసుకున్నాను. రిత్తుకైతే నిజంగానే అంటే మా పిల్లలు ఎవరైనా అదృష్టం కానీ అందులో కల్లా ఋతు చిన్నోడు కదా, వాడికి అందరికంటే ఎక్కువ అదృష్టం ఉంటుంది. ఎందుకంటే అందరు గావరం ఎక్కువ వేస్తారు వాడికి. సో తర్వాత చూస్తున్నాగానే వెళ్ళేటప్పుడు ఎన్ని నెమ్మల్లో ఎంత బాగా అనిపించిందో, చాలా నెమ్మలు కనిపించాయి, బోల్డ్ అండ్ నెమ్మలు అక్కడ వెదర్కి. సో ఫైనలీ వచ్చేసామండి. ఋతుగాడు కూడా నిద్ర లేచాడు. సో అక్కడ ఆ సార్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది. సో ఇక్కడ కూడా ఎక్కువ శాతం వీధి పోటు, ఈ కమర్షియల్ బిట్స్ ఉన్నాయి, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ కదా. సో కమర్షియల్ బిట్స్, వీధి పోటు ఉన్నాయి, దక్షిణ ద్వారం, ఇవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయంట. సో అదే మేము వీధి పోటీ వద్దన్నాము. అయితే east face, west face, commercial. So Tirupati అన్న ఈసారి కమర్షియల్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించారు. అంతకంతే ఉంటుంది, 1000 రూపీస్ ఏమో కమర్షియల్కి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో మొత్తంగా అయితే అన్నీ చూసాము. ఆ రోజు సండే కదా, సాటర్డే సండే అక్కడ ఫుడ్ పెడతాం. మనం వెళ్ళినప్పుడు సాటర్డే రోజు అక్కడ తిన్నాం గుర్తుంది, అసలు ఎంత బాగుందో ఆ రోజు పచ్చడి. సో ఈరోజు అంటే నాన్ వెజ్ అన్నమాట, చికెను వెజ్ రెండు కలిపి ఉన్నాయన్నమాట. సో ఇంకా ఈరోజు లంచ్ ఇక్కడే చేసేయడం. అక్కడ ఇట్లా బయట తింటే భలే అనిపిస్తుంది, వాళ్ళు బాగానే వండుతున్నారు. సో ఇక్కడ ఏమంటే ఈయన చెప్తా ఉన్నాడు అనమాట, ఇక్కడ చెట్లు ఉన్నాయి. సో ఆఫ్టర్ that ఒక రెండు మూడు ప్లాట్స్ చూసి వచ్చి మేము తింటున్నాం ఫుడ్. మసాలా చికెన్ కర్రీ చేస్తారు, అందరికి నచ్చింది. బట్ నేను సాటిస్ఫై అవ్వలేదు. అంటే నాకు ఇట్లా మసాలా టైపు ఇట్లా కొబ్బరి కొబ్బరి వేసిన చికెన్ కర్రీస్ నేను ఎక్కువ తినలేను, నాకు డైజెస్ట్ అవ్వదు, నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. సో రమ్యకి శేఖర్కి బాగా నచ్చింది, బట్ నాకు అంత సో సో లాగా అనిపించింది. వెజ్ మాత్రం బాగుంటుందండి ఇక్కడిది. సో చలో ఇక్కడ మా భోజనం అయితే అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ కారులో కూర్చేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే తిరుపతి అన్న వాళ్ళు ఫైనల్గా చూసింది రోడ్ సైడ్ బిట్, మనకి కమర్షియల్ బిట్ అంటారు కదా, సో అది చూసారనమాట. కాస్ట్ ఎంత పడుతుంది అని అడిగారు. కాస్ట్ 18,799 చెప్పారు కమర్షియల్ బిట్కి, 18,799 చెప్పారు. బట్ నెగోషియబుల్, తగ్గిస్తారు మనకి ఎంతో కొంత. సో అట్లా అనమాట. ఇంకా వాళ్ళు ఫిక్స్ అయితే అయిపోయి భయాన్ని అయితే ఇచ్చేసారనమాట. ఇంకా 3 మంత్స్లో ఇంకా పేమెంట్ చేయాలి. ఇంకా వాళ్ళు ఏమైనా అప్డేట్ ఉంటే రమ్య తన ఛానల్లో చెప్తుంది, ఎందుకంటే నేను భయాన్ని ఇచ్చిన రోజే నాకు తెలుసు. సో మొత్తంకైతే ఇక్కడ ఈ బిట్టు. సో దాని పక్కన బిట్టు 150 గజాలే ఉండింది. 25-26 ల్యాక్స్ ఏమో అవుతుంది. నాకు బాగా అనిపించింది, కానీ నాకు బాగా అనిపిస్తే లాభం లేదుగా, మన దగ్గర పైసలు ఉండాలి కదా. సో తర్వాత చెప్పాను కదా, మార్నింగ్ నార్మల్గా స్నానము చన్నీళ్ళతో చేస్తే నాకు హెడ్ఏక్ వస్తుంది, విపరీతంగా తలనొస్తుంది. చాయ్ తాగిపి చాయ్ తాగిపి అంటే చాయ్ తాగడానికి ఆగామన్నమాట. ఇక్కడ చాయ్తో పాటు మంచూరియా కూడా ఉంది. సో నాకు అల్లం చాయ్ ఆర్డర్ ఇమ్మని చెప్పాను, హైవేకి సైడ్లో అన్నమాట. రమ్య చూడండి, వీళ్ళు అదే డిస్కస్ చేస్తున్నారు ఎట్లా ఉంటుంది ఏంటి అని. కానీ కమర్షియల్ బిట్ ఎప్పటికైనా యూస్ఫుల్లేనండి. సో ఎందుకంటే మనం షాప్ పెట్టుకోవచ్చు. నాకేంటంటే బ్యాక్గ్రౌండ్ షాపులు చిన్న చూసిన అలవాటు ఉంది కాబట్టి నాకు మళ్ళీ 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 షాప్ పెట్టుకోవాలి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అంత హెడ్ఏక్లో నేను చల్లగా ఉంది అని వేడి వేడి మంచిగా తిన్నా. తర్వాత తలనొప్పి ఇంకా ఎక్కువైపోయి వామిటింగ్ వచ్చిన సిచ్యువేషన్ అయిపోయింది అనమాట నాది. నాకేమవుతుందంటే కార్లో జర్నీ చేసినప్పుడు విండోస్ క్లోజ్ చేసి లేకపోతే, అంటే తీసి ఉంటే హ్యాపీగా జర్నీ చేస్తాను, కానీ క్లోజ్ చేసి ఉన్నప్పుడు ఆ కార్లో స్మెల్ అక్కడిదక్కడ తిరిగి, ఇంట్లో ఏసీకి కార్లో ఏసీకి చాలా తేడా ఉంటుంది. సో ఆ స్మెల్కి అక్కడక్కడ తిరిగి నాకు వామిటింగ్ వచ్చినట్టు, హెడ్ఏక్ వచ్చినట్టు, చేతగానట్టు రకరకాలుగా అవుతుంది. సో ఇప్పుడు నా సిచ్యువేషన్ అదే, ఉన్నట్టుండి అవుటర్ మొత్తం ఇట్లా కలర్ చేంజ్ అయిపోయింది. ఇక కొట్టింది వాన, అది వాన కాదు దారుణంగా కొట్టిందండి. ఒక హాఫ్ అన్ అవర్ ఏమో హైవే మీద సైడ్కి ఓఆర్ఆర్ దగ్గర నిల్చుండిపోయామన్నమాట. సో మా శేఖర్ చూడండి, తిరుపతి చూడండి, మ్యాక్సిమం నడిపారు, కానీ వర్షం ఎక్కువైనాక ఓఆర్ఆర్ దగ్గర సైడ్కి ఆపేసుకున్నాను అనమాట. నాకు ఫ్రంట్ సీట్లో కూర్చుంటే బాగా ఇష్టం, ఎందుకో తెలుసు. చూడండి ఇక్కడ ఆపేసాం మేము, చాలా తెలుసులే కానీ బోల్డ్ అంత వర్షం పడుతుంది. నాకు భయం అన్నమాట ఇట్లా వర్షంలో బోల్డ్ అని థాట్స్ వస్తుంటాయి మైండ్లో. సో అందుకని చెప్పేసి ఆపన్నా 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 అని చెప్తే అన్నయ్య ఆపాడు అనమాట. మళ్ళీ మనకి సరిగా రోడ్డు కనిపించదు కదా, వెనకాల లారీలు ఇష్టం వచ్చినట్టు వస్తూ ఉంటాయి. సో ఏదైనా కానివ్వండి, మన సేఫ్టీ మనం చూసుకోవాలి అనేది నాకు తెలుసు. సో వచ్చాము, ఫ్రెష్ అప్ అయిపోయాను, తినేసాం, చేసేసాం. ఇప్పుడు అత్తమ్మ వెళ్ళిపోతూ ఉంది రమ్య దగ్గరికి. ఎస్, అత్తమ్మ రమ్య దగ్గరికి వెళ్ళిపోతుంది, ఎందుకంటే రమ్యలకు షో అది మీటింగ్స్ ఉన్నాయన్నమాట. సో అత్తయ్య రమ్య దగ్గరికి వెళ్ళి అటు నుంచి అటే వెళ్ళిపోతుంది అనమాట. మా అత్తమ్మ శేఖర్ డబ్బులు ఇస్తున్నాడు, అమ్మ ఖర్చులకు ఉంచుకో, అమ్మ చిట్టీలు కట్టేటి ఉన్నాయి కదా అని చెప్పేసి ఎవ్రీ టైం ఉంటుందండి ఇదంతా. సో పట్టుకో అని చెప్పేసి డబ్బులు ఇస్తూ ఉంటే మా అత్తమ్మ నాకు చాలు ఇవి, నాకు చాలు ఇవి అంటది. నేను శేఖర్ కొప్పడి ఉండని మిగిలితే అయ్యేది ఏం లేదు, కానీ ఖర్చులకైతే ఉండాలి కదా అన్నట్టుగా అంటాం అనమాట. మా అత్తయ్య ఖాళీ ఏమి ఉండరండి, తను ఊర్లో విత్తులు నాటడానికి పొలం పనికి రెగ్యులర్గా వెళ్తారండి, అస్సలు ఖాళీ ఉండదు. చెప్తున్నాను. యాక్చువల్ మేము ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ మా అత్తయ్య ఖర్చులకు కావాలన్నట్టు మేము పిల్లలం కదా, ఫీలింగ్ ఉంటుంది మా అమ్మకి ఇవ్వాలన్నట్టుగా. సో అట్లా ఇస్తాం అన్నమాట. రెండు చిట్టీలు కడతారు అత్తమ్మ, మహిళా గ్రూప్లో ఏదో ఉంటుంది కదా, సో అది. తర్వాత రిత్తుగాడికి విపరీతంగా ఏడుపు వచ్చింది. మేము ఎప్పుడు ఏం చేస్తాం, ఎవరన్నా పోతే ఏంటంటే వాడు ఎంబడి పోతా అంటాడు. అందుకని చెప్పేసి నేనేం చేస్తాను, వాడికి ఏదో ఒకటి చెప్పి ఇలా బయటికి పంపించి ఎట్లనో అట్లా మేనేజ్ చేసి వీళ్ళని మాత్రం ఇంట్లోంచి పంపించి వాడిని మాత్రం వీళ్ళు పోయేటప్పుడు చూడకుండా వేస్తాను. సో రిత్తుగాడు ఎవరన్నా పోయేటప్పుడు చూడలేదనుకోండి, ఇక ఏడవడు, గుర్తు చేస్తాడు చేస్తే. సో నా ఇద్దరు పిల్లలకు ఉన్న ఒకే ఒక మంచి అలవాటు ఏంటంటే, కొంతమంది చిన్నపిల్లలు బెంగ పెట్టుకుంటారు, నా ఇద్దరు పిల్లలు బెంగ పెట్టుకునే టైప్ కాదు. గుర్తొస్తే ఒక 2 సార్లు నాని అత్త అట్లా ఇట్లా అంటారు, మళ్ళీ వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడతారు అనమాట. బెంగ పెట్టుకునే పిల్లలతో అయితే తలకాయ నొప్పి అయ్యేది, ఏమంటారు. సో మొత్తంకైతే ఫస్ట్ టైం వాడు చూస్తున్నాడు కానీ అత్తమ్మ రమ్య వాడికి అత్తమ్మ ఏడవకు నేను పోయేస్తా అని చెప్పింది. మేమేం చెప్పినాం, ఏడుస్తాడు మాకు అర్థమైంది, నట్టిమామ వస్తాడు నట్టిమామ వస్తాడు అని చెప్పినాం అనమాట. సో వాడు నట్టిమామ వస్తాడు కదా, పిచ్చి కదా వాడికి నట్టిమామ అంటే, వస్తాడు కదా నానికి బాయ్ చెప్పిండు. బాయ్ చెప్పడం బాగానే చెప్పిండు. ఇక ఏడుస్తాడు నట్టిమామ ఏది, నాని మీద బెంగ పక్కన పోయింది, నట్టిమామ వస్తాను మీరు నన్ను మోసం చేసి అబద్ధాలు చెప్పి అన్నట్టుగా ఒక్కటే ఏడుస్తాడండి. నట్టిమామ ఏడి నట్టిమామ ఏడి నట్టిమామ ఏడి అని ఒక 1-1.5 అవర్ ఏడ్చాడండి. ఏదో ఒకటి చెప్పుకుంటూ ఫ్రిడ్జ్ దగ్గర తీసుకొచ్చాడు, ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి వాడికి ఏదో చూపించాడు, అది క్లోజ్ చేసి పోయి ఇంట్లో కూర్చొని మళ్ళీ వాడు ఏడ్చుడు. ఇక ఎంత కోపం వచ్చింది తెలుసా మా అత్త మీద, అవసరం మా అత్త బాయ్ బాయ్ ఏడవకని చెప్పడం అనిపించింది. బట్ వాడికి అంటే ఎక్కువ మా అత్త వాడి మీద బెంగ పెట్టుకుంటుందండి. మా అత్తమ్మకి ఇంట్లో మళ్ళీ వెళ్ళి ఒక్కతే కదండి, రమ్య దగ్గర వాళ్ళు పెద్ద పిల్లలు, వాళ్ళు స్కూల్కి వెళ్ళి వెళ్ళిపోతారు, అక్కడ కొంచెం టైం పాస్ అయినా ఇంటికి వెళ్తే మళ్ళీ ఒక్కతే కదా అత్తమ్మ. సో అనిపించింది, కోపం కూడా వచ్చింది ఎందుకు అత్తమ్మ ఇట్లా చెప్పిందని చెప్పేసి. సో మొత్తానికి అయితే ఋతుగాడు అంత ధైర్యంగా బాగా చెప్పాడు కదా, తర్వాత బాగా ఏడ్చాడండి బిడ్డ. సో మొత్తానికైతే ఇది ఈరోజు వ్లాగ్. ఎలా అనిపించింది కమెంట్లో చెప్పండి. సాయి దివ్యజ్యోతి సాయి దివ్య పూజ నాలుగో వారం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఆ వీడియో నేను మీకు రేపు షేర్ చేస్తాను. సో రమ్య వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను వాళ్ళకి పెట్టించాను ములక్కాడ చట్నీ, ఆ రెసిపీ యాడ్ చేయలేదు. సో రేపు లేదా ఎల్లుండి వీడియోలో యాడ్ చేస్తాను. చాలా బాగా కుదిరింది. రమ్య వాళ్ళు తీసుకొని కూడా వెళ్ళారు, వాళ్ళకి బాగా నచ్చిందంటే మొత్తం రమ్యకి అత్తయ్యకి వాళ్ళకే పెట్టించేసాను అనమాట. సో మేము షాక్ అవుతున్నాం, రిత్తుగాడు బాగా చెప్తున్నాడు ఏంది గ్రేటే అని చెప్పేసి.
కానీ ఒక హాఫ్ అన్ అవర్ బాగానే ఉన్నాడు. తర్వాత తర్వాత స్టార్ట్ చేసిండు, అచ్చిమమ్మ ఏడి, అచ్చిమమ్మ ఏడి అని చెప్పేసి. సో వీడికి వాళ్ళ నాని, వాళ్ళ నట్టిమమ్మ వీళ్ళిద్దరు అంటే పిచ్చి అనమాట, బాగా పిచ్చి. సో అట్లా. సో తర్వాత వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి మేము కూడా వచ్చేసాం ఇంట్లోకి. అంతేనండి. ఎలా అనిపించింది వీడియో నాకు కమెంట్లు చెప్పండి. కీసర్ ల్యాండ్, ఈ ల్యాండ్ రెండు కూడా. కీసర్ ల్యాండ్ అప్పుడు కొన్నప్పుడు 27 ల్యాక్స్ ఉండే, ఈ ల్యాండ్ మాత్రం 34 ల్యాక్స్ అవుతుందండి. సో మా సేవింగ్స్ ఇంకా మా గోల్డ్ ఇవన్నీ పెట్టేసి జమ చేసేసుకోవాలి. అంత మనీ మా దగ్గర లేదు, కానీ సేవింగ్ పర్పస్లో కొని పెట్టుకోవాలి కాబట్టి లోన్ పెట్టుకుంటే మనకు భయం ఉందనుకోండి, అడ్డగోలు ఖర్చు పెట్టము. సో అలా లోన్ పెట్టేసుకుంటాం, గోల్డ్ లోన్ తీసుకుంటాం.